Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఉదయకాలం krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మహాకృపను బట్టి గత రాత్రంతా దేవుడు కాచి కాపాడి మరొక దినమున ప్రభు మనకిచ్చారు. ఈ దినమున దేవుని స్తుతించేవారుగా, దేవునిని ఆరాధించేవారుగా, దేవుని నామాన్ని స్మరించేవారుగా దేవుడు మనకిచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి మనము ప్రభుని స్తుతిందాం. మీరు ఈ krupa_vagdhanam వినటమే కాదు, మీ యొక్క స్నేహితులకు, బంధువులకు కూడా ఈ కార్యక్రమాన్ని షేర్ చేయండి. దేవుడు ప్రతిరోజు మనతో వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు, వాగ్దానాల ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. అయినా అనేక సమస్యలు, అనేక శోధనలు, అనేక ఇరుకులు, ఇబ్బందులు మనల్ని వెంటాడుతున్నప్పటికీ మనకున్న ధైర్యము, నీ వాక్యమే నన్ను బ్రతికించును, నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించును. ఆయన వాక్యము మనల్ని బ్రతికించేది, ఆయన వాక్యము సత్యము, ఆయన వాక్యము జీవము, ఆయన వాక్యము మనకు మార్గమై ఉన్నది. ఆ వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నప్పుడు మన శ్రమలలో మనకు ఊరటను కలిగించేది, మనకు ధైర్యమునిచ్చేది. దావీదు భక్తుడు కూడా తన శ్రమ దినాల్లో ఈ విధంగా ప్రార్థిస్తున్నాడు. చూడండి, కీర్తన గ్రంథం 138వ అధ్యాయము 7వ వచనాన్ని చదివితే అక్కడ దావీదు అంటున్నాడు, నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చెయ్యి చాపెదవు, నీ కుడి చెయ్యి నన్ను రక్షించును. దేవుడు ఏం చేస్తాడంటే, మనం ఆపదల్లో చిక్కులు పడినప్పుడు, శత్రువు చేతికి మనను అప్పగించబడినప్పుడు దేవుడు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. దావీదు ధైర్యంగా చెప్తున్నాడు, దేవుని యొక్క సన్నిధిలో మొర్ర పెడుతున్నాడు, అయ్యా నేను ఆపదలో చిక్కుబడినప్పుడు, శత్రువుల చేతిలో నేను ఉండినప్పుడు, ఇదిగో నీ చెయ్యి నన్ను రక్షిస్తుంది, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకుని లేవనెత్తుతని విశ్వాసముతో దేవుని యొక్క వాగ్దానాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని నమ్ముతూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. నువ్వు ఉదయకాలం ఏ సమస్యలో నువ్వు చిక్కుబడి ఉన్నావు, ఏ బలహీనతలతో, ఏ వేదనతో కృంగుతున్నావో, లేదా ఏ యొక్క అస్వస్థత నీ శరీరంలో వేధిస్తూ లేవలేని పరిస్థితిలో ఉన్నావు, నమ్ము, దేవుడు నిన్ను చెయ్యి పట్టుకుని లేవనెత్తే దేవుడు. ఆయన కుడి చెయ్యి నిన్ను పట్టుకుంటుంది, ఆయన చెయ్యి చాపి నిన్ను స్వస్థపరిచే దేవుడు, శ్రమలోని నిన్ను విడిపించే దేవుడు, ఆపదలోంచి నిన్ను తప్పించాడు, శత్రువుల చేతిలోంచి విడిపించే దేవుడు. ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనైనా ఆయన కుడి చెయ్యి మనలను లేవనెత్తేది. దేవునికి మహిమ కలుగును గాక. ఒకానొకసారి యేసు ప్రభు వారు సముద్రం మీద నడుస్తూ ఉన్నప్పుడు ఆయన సముద్రం మీద నడుచుట చూచి శిష్యులైనటువంటి వారు విభ్రాంతపడి, ఆ శిష్యుల్లో పేతురు అంటాడు, అయ్యా నీ వలె నేను కూడా సముద్రం మీద నడుస్తానయ్యా, నీటి మీద నడుస్తానయ్యా అంటే దేవుడు ఆజ్ఞాపిస్తాడు, నువ్వు నడువు అంటే. పేతురు ఆ నీటి మీద నడుస్తూ నడుస్తూ కొంత సమయమునకు గాలిని చూచి భయపడసాగి ఆ గాలి యొక్క భయమును బట్టి ఆ యొక్క సముద్రం మీద నడుస్తూ నడుస్తూ కృంగిపోతున్నప్పుడు యేసయ్య అంటాడు, అల్పవిశ్వాసి భయపడవద్దని చెప్పి మునిగిపోతున్న పేతురు కుడి చెయ్యి పట్టుకుని దేవుడు లేవనెత్తాడు. వెంటనే వారిద్దరూ కూడా నీటి మీద నడిచి నావలోనికి ప్రవేశించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో అనేక విషయాలు మనకు పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఉదయకాలం నీ జీవితంలో కూడా ఈ యొక్క సముద్రమనే లోకంలో ప్రయాణం చేస్తున్నప్పుడు, ఈ సముద్రమనే లోకంలో ఒక్కొక్కసారి కృంగిపోతున్నప్పుడు, ఒక్కొక్కసారి ఒక లోయల్లో లేకపోతే రకరకాల సమస్యలో చిక్కుబడిపోయి కూలపడిపోతున్నప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే ఎవ్వరి వైపు చేతులు చాపొద్దు, యేసయ్య వైపు మాత్రమే చేతులు చాపి ఆయన మాత్రమే విశ్వాసంతో ఎదురు చూస్తే ఆయన నీ కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తి నీ యొక్క అధైర్యమును తొలగించి నీకు ధైర్యమునిచ్చి నీ యొక్క శరీరంలో ఏ అస్వస్థత దాగి ఉన్నా నా యేసయ్య చెయ్యి ఆయన గాయపడిన హస్తం నేను ముట్టి స్వస్థపరచగలిగిన శక్తిమంతుడు నా యేసయ్య. కాబట్టి దావీదు వలె నీవు కూడా ఒకటి ప్రార్థించాలి. ప్రభా, నాకు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా నీ కుడి చెయ్యి నన్ను రక్షిస్తాదయ్యా, నీ చెయ్యి చాపి నన్ను లేవనెత్తే దేవుడు అయ్యని ప్రభు వైపు చేతులు చాపగలిగితే దేవుడు నిన్ను రక్షిస్తాడు. నువ్వు ఈ దినం ఎక్కడికి ప్రయాణం చేస్తున్నా నీ ప్రయాణంలో ఆయన హస్తము తోడుగా ఉంటుంది. నీ వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, ప్రయాణాల్లో, కాలేజీ, స్కూల్ రాకపోకలో దేవుని హస్తం నీకు తోడై ఉంటుంది. అటువంటి కృప కొరకు మరొకసారి ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో ఇదైనా పరిచర్యలో, ప్రయాణాల్లో ప్రభా నీ కుడి చేత మమ్మల్ని రక్షించండి. ఎవరైతే ఈ వాక్యాన్ని, వాగ్దానాన్ని నమ్మి ప్రయాణం చేస్తున్నారో వారి యొక్క ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి శత్రు బంధకాలు ఉన్నా, ఎలాంటి బలహీన శోధనలో ఉన్నా నీ చెయ్యి చాపి వారిని లేవనెత్తండి. నీ కుడి చెయ్యి వారిని నాయన పట్టుకొని ప్రభా వారిని నాయన స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, బలహీనతలో ఉన్న వారిని యేసయ్యా నీ నామములో స్వస్థపరచండి. శోధనలో ఉన్న వారిని నీ నామములో విడుదల దయచేయండి. ఏ శుభ సందర్భాల్లో ప్రభా బిడ్డలు ప్రయాణం చేసిన వారి శుభ సందర్భాల్లో మరింత సంతోషము, సమాధానము అయ్యా మీరే కలగ చేసి నీ నామాన్ని హెచ్చించుకోమని యేసయ్య నామములో ప్రార్థించి మా ప్రార్థన మనమల్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను పరమ తండ్రి.
చిన్నమంద సత్యసువార్త 32వ వార్షికోత్సవ దీవెన పండుగలు ఫిబ్రవరి 3, 4, 5, 6.
Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసనా మినిస్ట్రీస్, రాజమండ్రి. పాస్టర్ అబ్రహాం గారు, హోసనా మినిస్ట్రీస్, గుంటూరు. పాస్టర్ వర్గీస్ గారు, విజయవాడ. పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై. పాస్టర్ సునార్ జోసెఫ్ గారు, కేరళ. చిన్నమంద క్వైర్ వారిచే అభిషేక ఆరాధన. అభిషేకించబడిన దైవజనులచే ఆత్మీయ వర్తమానాలు మరియు మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. ఉచిత భోజన వసతులు కలవు. రండి, మీ కుటుంబ సభ్యులుగా వచ్చి ఈ దీవెన పండుగల్లో పాల్గొని దైవ దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు, చిన్నమంద సత్య సువార్త, Deevena Ground, Kotipalli road, K Gangavaram, doctor BR Ambedkar Konaseema జిల్లా.